అనంతపురం జిల్లా ప్రజల జీవనాడి హంద్రీనీవా ప్రధాన కాలువకు ఎట్టకేలకు నీరు విడుదల చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ను నంద్యాల జిల్లాలోని మల్యాల పంప్ హౌస్ వద్ద పంపింగ్ ప్రారంభించారు. గురువారం రాత్రి మూడు మోటార్లు ఆన్ చేసి ఈ నీటి విడుదలను ప్రారంభించగా, శుక్రవారం ఉదయానికి ఆరు మోటార్ల ద్వారా పంపింగ్ జరుగుతోంది. కాలువలో వెయ్యి క్యూసెక్కుల ప్రవాహం అనంతపురం జిల్లా వైపు ప్రవహిస్తోంది. మరో మూడు రోజుల్లో వజ్రకరూరు మండలం రాగులపాడు పంప్ హౌస్కు నీరు చేరే అవకాశం ఉంది. ఆ తర్వాత మరో రెండు రోజుల్లో బెలుగుప్ప జలాశయానికి ఈ నీరు వచ్చి చేరుతోందని అధికారులు ప్రకటించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.